హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇద్దరు ఫ్రెండ్స్ అనేటోళ్ళు ఒక ప్లేస్లో కూర్చొని టైం పాస్ చేస్తూ ఉంటారు. ఒక ఓపెన్ ప్లేస్ సరే, అక్కడ థర్డ్ పర్సన్ వస్తాడు. అయితే మేము కూడా ఇక్కడ కూర్చోన్నా నాన్న అడుగుతాడు, అరే నాన్న ఇక్కడ ఎవరైనా కూర్చోవచ్చు, నువ్వు ఒక్కరివే కాదు, పర్మిషన్ అవసరం లేదు, ఎవరైనా కూర్చోవచ్చు అని అంటాడు. సరే, ఆ థర్డ్ పర్సన్ కూడా అక్కడనే కూర్చొని కొంచెం సేపు టైం పాస్ చేస్తాడు. అయితే సాయంకాలం చీకటి పడుతూ ఉంటుంది. అయితే అతను ఇంటికి వెళ్ళిపోతూ, ఇంటికి వెళ్ళాలి, నేను ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి అని వాళ్ళిద్దరికి చెప్తాడు. సరే మళ్ళీ మేము కూడా వాటి గురించి ఆలోచిస్తున్నాము, నువ్వు వచ్చినావు ఇప్పుడు, మా ఫ్రెండ్ దగ్గర 5 రొట్టెలు ఉన్నాయి, నా దగ్గర 3 రొట్టెలు ఉన్నాయి, మళ్ళీ నువ్వు వచ్చినావు కదా, ఏమన్నా సజెషన్ ఉంటే ఇవ్వు అంటాడు. సరే మళ్ళీ మీరు ఒక పని చేయండి, ఆ 3 రొట్టెల్ని 5 రొట్టెల్ని మొత్తం కలిపి ఒక్కొక్క రొట్టెను 3 3 పీసెస్గా కట్ చేయండి అంటాడు. వాళ్ళు ఇద్దరు 3 3 పీసెస్, ఒక్కొక్క రొట్టెని 3 3 పీసెస్గా కట్ చేసి ఉంచుతారు. అయితే 5 రొట్టెలు 15 పీసెస్ అవుతాయి. 3 రొట్టెలు ఉన్నోడు 3 3 పీసెస్ 9 పీసెస్ అవుతాయి. టోటల్గా 24 పీసెస్ అయ్యాయి. అయితే తర్వాత ఏమవుతుందంటే వాళ్ళు ముగ్గురు డివైడ్ చేస్తే 8 8 వస్తే 8 8 తినేసిండ్రు. తినేసినాక థర్డ్ పర్సన్ ఏం చేసిండు, ఇగో నా దగ్గర గోల్డ్ కాయిన్స్ ఉన్నాయి, ఈ గోల్డ్ కాయిన్స్ మీకు ఇచ్చేస్తున్నా అని గోల్డ్ కాయిన్స్ ఇచ్చేసిండు అన్నమాట. వాళ్ళిద్దరికి ఇచ్చేసిండు. అయితే వాళ్ళిద్దరు ఏం చేసిండ్రు, 5 3 పంచుకుందాం అన్నాడు. అంటే ఒప్పుకోలేడు. సరే 4 4 పంచుకుందాం అన్నాడు, ఆయన ఒప్పుకోలేడు. సరే మళ్ళీ రాజు దగ్గర పోతాను అడుగు అని ఆ ఊరి యొక్క రాజు దగ్గరికి వెళ్తాడు. జరిగింది మొత్తం చెప్తాడు. చెప్పినాక సార్ మరి నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను ఆలోచించుకొని చెప్తా అని అంటాడు. సరే ఆ గోల్డ్ కాయిన్స్ కూడా తీసేసుకుంటాడు. తీసేసుకొని నెక్స్ట్ డే రండి అంటాడు. తర్వాత ఆలోచిస్తాడు. ఆలోచిస్తూ ఆలోచిస్తూ అంటే నిద్ర వచ్చేస్తాం. నిద్ర కళ్ళలోకి దేవుడు వస్తాడు. దేవుడు వచ్చి దేవుడు అంటాడు, మళ్ళీ ఏం ఆలోచించినావు అంటే, అయితే ఒకరికి 5 ఇద్దాం, ఒకరికి 3 ఇద్దాం అనుకుంటున్నాను, నువ్వు మనిషివా నాన్న తిడతాడు అంటాడు. సరే మళ్ళీ 4 4 ఇద్దాం అనుకుంటున్నా, నువ్వు అసలు రాజకీయ పనికి రావు అంటాడు. తర్వాత ఏమవుతుందంటే, సరే మళ్ళీ దేవుడా నువ్వే చెప్పు, మళ్ళీ నువ్వే సజెషన్ ఇవ్వు అంటే, సరే 5 రొట్టెలు ఉన్నాయి చూడండి చూడు, అతనికి 7 గోల్డ్ కాయిన్స్, 3 రొట్టెలు ఉండే చూడు, 3 రొట్టెలు ఉండే అతనికేమో 1 అంటాడు. సరే అట్లనే అని నెక్స్ట్ డే వాళ్ళని పిలిపించి, ఇక బాబు 5 ఉన్నోనికి 7 గోల్డ్ కాయిన్స్ ఇస్తాడు, 3 రొట్టెలు 3 రొట్టెలు ఉన్నోనికి 1 గోల్డ్ కాయిన్ ఇచ్చేస్తాం. ఇచ్చేసినాక అంటే ఈ కథ ఏంటంటే, ఇప్పుడు ప్రతి ఒక్కడు 5 ఉన్నోడు 3 3 పీసెస్ అయితే 15 అయినాయి. 3 ఉన్నోడు 3 3 పీసెస్ అని అయినాయి. ఈ 15 పీసెస్ అయినాయి. 8 తిని మిగిలిన 7 కొత్తోనికి ఇచ్చాడు. ఈ 9 పీసెస్ ఉన్నోడు 8 వాడే తిని ఒక పీస్ ఉండదు, ఆ ఒక పీసు కొత్తనికి ఇచ్చిండు. కాబట్టి 7 ఇచ్చిన వానికి 7 గోల్డ్ కాయిన్స్ వచ్చినాయి. ఒక పీస్ ఇచ్చిన వానికి ఒక గోల్డ్ కాయిన్ వచ్చింది. అంటే ఈ కథలో ఏంటంటే నీ దగ్గర ఎంత ఉందని ముఖ్యం కాదు, నువ్వు ఎంత పంచుతున్నావా అని ముఖ్యం. అదన్నమాట. దేవుడు ఎప్పుడు నీ దగ్గర ఏముందని చూడడు, నువ్వు ఎంత పంచుతున్నావా అనేది చూస్తాడన్నమాట. నేను ఎన్ని ఉన్నాయా అని చూడడు. అది కాబట్టి మనుషుల లెక్కకు దేవుని లెక్కలకు చాలా తేడా ఉంటుంది. ఇదన్నమాట. ఇక మరొక వీడియోతో మేము ముందుకు మంచిగా కలుస్తాం. అంతవరకు సెలవు.